ఆరుద్రకే గురువు రోణంకి అప్పలస్వామి ఉత్తరాంధ్రకే పరిమితమైన రచయిత కాదని, ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ శిఖరాయమానమైన కీర్తి పొందారని ప్రాణహిత కవి సన్నిధానం నరసింహశర్మ నివాళి అర్పించారు. ఆంగ్లేయ కవిత్వ ప్రభావం, ఆంగ్లేయ అనువాద కవిత్వాలు ఏ విధంగా ఉన్నాయో రోణంకి ద్వారా తెలుగు జాతికి తెలిసిందని ఆయన పేర్కొన్నారు. ప్రముఖ సాహితీవేత్త రోణంకి అప్పలస్వామి నూట పదిహేనవ జయంతి, భారత ప్రఖ్యాత ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య నూట అరవై మూడవ జయంతి ఆదివారం మధ్యాహ్నం సిపి బ్రౌన్ మందిరంలో జరిగింది. విజయనగరానికి చెందిన ప్రముఖ వస్త్ర వ్యాపారి, ఒకప్పుడు రాజమండ్రిలో సాంస్కృతిక కార్యక్రమాల నిర్వాహకుడు ఎస్ నరసింహారావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో సన్నిధానం శర్మ మాట్లాడుతూ తెలుగు భాషా సాహిత్యంలో బహుభాషల పండితుడు, విమర్శకుడు, రచయిత రోణంకి సాహితీ సేద్యం చరిత్రలో నిత్య స్మరణీయంగా నిలిచిందన్నారు. విదేశాల్లో కనబరిచిన తన ఇంజనీరింగ్ ప్రతిభలో స్వదేశీ భక్తిని చాటుకున్న దేశభక్తుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య అని మోక్షగుండంకి శ్రీ నరసింహారావు పుష్పాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో జిడ్డు అన్నపూర్ణ, జి భార్గవి తదితరులు పాల్గొన్నారు.